ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందండి. మరి ఇందులో భాగంగా కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అండ్ ఇటువంటి లైవ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. అయితే ప్రతి ఒక్కరికి కూడా ఇళ్ళ దగ్గరే పింఛన్ అయితే పంపిణీ జరిగేలా ప్రభుత్వం అయితే చర్యలు చేపట్టింది. ఇక ప్రతి నెల కూడా ఒక్క రోజులోనే 90%కి పైగా పింఛన్లను లబ్ధిదారుల ఇళ్లకు వెళ్ళి పంపిణీ చేస్తున్నారు. ఇక అక్కడక్కడ సచివాలయాల ఉద్యోగులు అలాగే వివిధ కారణాలతో పింఛన్లను దూరంలో అందిస్తున్నారు. అయితే ఈ మేరకు నిఘా పెట్టినట్లుగా ప్రభుత్వం అయితే తేల్చి చెప్పేసింది. మరి పింఛన్ పంపిణీ ఎక్కడ జరుగుతుందో గుర్తించేందుకు జియో ట్యాగింగ్ అనేది ఏవైతే ఉందో ఈ యొక్క ట్యాగింగ్ విధానాన్ని అయితే వినియోగిస్తుంది. ఇక ప్రభుత్వం డిసెంబర్ 31న సచివాలయంలో ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో సచివాలయంలో ఉద్యోగులు మరి ఎక్కడ పింఛన్ పంపిణీ చేశారో జియో ట్యాగింగ్ ద్వారా గుర్తించిందనమాట. మరి ఈ యొక్క మేరకు సమస్యల్ని పరిష్కరించేందుకు అయితే చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇళ్లకు 300 మీటర్ల లోపు పింఛన్ అయితే పంపిణీ జరుగుతుందా లేదా ఒకవేళ అంతకంటే ఎక్కువ దూరంలో జరుగుతుందా అని లబ్ధిదారుల ఇళ్ల జియో ట్యాగింగ్ చేయడం ద్వారా అధికారులు అంచనా వేస్తున్నారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొత్తం 63.34 లక్షల మంది పింఛన్దారులు అయితే ఉన్నారు. మరి ఇప్పటికే విషయం మనందరికీ తెలిసిందే. అయితే వీరిలో డిసెంబర్ 31న పింఛను పంపిణీ సమయానికి 53.53 లక్షల మంది ఇళ్ల జియో ట్యాగింగ్ పూర్తి చేసింది ప్రభుత్వం. ఇక డిసెంబర్ 31న పంపిణీని ప్రభుత్వం పర్యవేక్షించింది. అయితే ఈ 53.53 లక్షల మందిలో దాదాపు 50 లక్షల మంది ఇళ్ల దగ్గర పింఛన్ అయితే పంపిణీ జరిగినట్లు గుర్తించారు. ఇక మిగిలిన ప్రాంతాల్లో సర్వర్ సమస్య ఏవైతే ఉన్నాయో ఈ యొక్క సమస్య కారణంగా 300 మీటర్ల కంటే ఎక్కువ దూరంలో పంపిణీ జరుగుతున్నట్లు తెలిపింది. మొత్తంగా ఈ రకంగా సర్వర్ అయితే ఈ రకంగా తేలిందనమాట. మరి ఏదేమైనా సరే పింఛన్లకు సంబంధించిన వివరాలు ఇంకా ఉన్నాయండి. ఇక ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు జిల్లా ఇతర ఏజెన్సీ ప్రాంతాల్లో సిగ్నల్ సమస్యలు అయితే ఉంటాయి. అందుకే 300 మీటర్ల కంటే ఎక్కువ దూరంలో పింఛన్ పంపిణీ అయితే చేశారు. ఇక ఏజెన్సీ ప్రాంతాల్లో ఈ యొక్క సమస్య అయితే ఎక్కువగా ఉందండి. అయితే ఫిబ్రవరి 1 కల్లా మిగిలిన పింఛన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క పింఛన్ లబ్ధిదారుల ఇళ్ల జియో ట్యాగింగ్ అనేది కూడా పూర్తి చేయాలని అధికారులు భావిస్తున్నారు. అలాగే పింఛన్ పంపిణీలో అవినీతి జరుగుతుందనే ఆరోపణలతో ప్రభుత్వం ఎలక్ట్ అయింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి గ్రామ వార్డు సచివాలయ పరిధిలో 5% మంది లబ్ధిదారులకు ఐవీఆర్ఎస్ ద్వారా ఫోన్ చేసి అభిప్రాయాలు అయితే సేకరించనుంది. ఈ యొక్క నిర్ణయాలు అయితే తీసుకుందండి. ఈ మేరకు ఈ నెల 10లోగా పింఛన్ లబ్ధిదారుల ఫోన్ నంబర్లు ఏవైతే ఉంటాయో ఈ యొక్క నంబర్లని పింఛన్ యాప్లో నమోదు చేయాలని ఆదేశించారు. అయితే సచివాలయ ఉద్యోగులు ఎన్టీఆర్ భరోసా యాప్లో మ్యాప్ చేసిన పింఛనుదారుల మొబైల్ నంబర్లను ఎంటర్ చేయనున్నారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వం హెల్త్, దివ్యాంగ కేటగిరీలో పింఛన్లను తనిఖీ చేస్తుంది. అయితే ప్రత్యేకంగా మెడికల్ టీములు ఈ యొక్క తనిఖీలను అయితే చేపట్టాయి. అర్హత లేకపోయినా కొందరు పింఛన్లు అయితే తీసుకుంటున్నారనే ఫిర్యాదులు, ఆరోపణలు రావడంతో ప్రభుత్వం అయితే ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకుంది. మొత్తం మీద మన గతంలో కూడా ఈ విషయాలు అయితే మీ ముందు తీసుకురావడం జరిగిందండి. మరి ఇది మొత్తానికైతే ఫైనల్ చేశారు, అమలు చేశారు. కాబట్టి మరి ఎవరైతే ఫేక్ డాక్యుమెంట్స్తో ఈ యొక్క పింఛన్ల కేటగిరీలో ఉన్నారో, పింఛన్ కనుక తీసుకుంటున్నారో మరి వాళ్ళపై ఖచ్చితంగా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటుంది. మరి అది ఎటువంటి చర్యలు ఎలా ఉండబోతుంది అనేది ప్రభుత్వం అయితే క్లారిటీ ఇస్తుంది. ఇప్పటికే కొన్ని వార్తలు అయితే రావడం జరిగింది. ఎవరైతే ఫేక్ డాక్యుమెంట్లు ఉంటూ కూడా అర్హత లేకుండా కూడా అర్హత కలిగినట్లుగా మనం పింఛన్ మాపింగ్ అయితే చేస్తున్నారు, వీళ్ళకి సంబంధించింది ఒక వివరాలు అయితే రావడం జరిగింది. ఏంటి అంటే కనుక ఇది కేవలం సమాచారం మాత్రమే, ఇంకా ప్రభుత్వం నుంచి అధికారికంగా అయితే రాలేదండి. అదేంటంటే ఎవరైతే ఎలిజిబిలిటీ లేకపోయినా పింఛన్ తీసుకుంటారో వారికి ఖచ్చితంగా పనిష్ చేస్తుంది ప్రభుత్వం. అది ఏ విధంగా అంటే ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళు ఏజ్ తగినట్లుగా లేకుండా పింఛన్ తీసుకుంటున్న వాళ్ళకి మళ్ళీ రియాలిటీలోకి వస్తారు కదా, అంటే రియల్ ఏజ్లోకి వస్తారు కదా, పింఛన్ ఎలిజిబిలిటీ ఉన్న టైంకి వాళ్ళకి నిజంగా ఎలిజిబిలిటీ ఉన్నప్పటికీ కూడా పింఛన్ అనేది ప్రభుత్వం వారికి అందించదు. సో ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. ఎవరైతే జాగ్రత్తగా లేకుండా పర్వాలేదులే వస్తుందని ఆలోచిస్తున్నారో వారందరికీ కూడా ప్రభుత్వం అయితే మరొకసారి వార్నింగ్ అయితే ఇస్తుందని కూడా మనం అర్థం చేసుకోవచ్చు.